వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
ఇప్పుడు ఈ ఆక్షన్లో మొత్తం చూసుకున్నట్లయితే కొత్త కొత్త ప్లేయర్స్ మీరు మీరు అన్నట్టుగా వచ్చారు. అండ్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అనుకుంటారు ఇప్పుడు ఈ వేలంలో?
Luckiest person undoubtedly Mitchell Starc. Twenty five crores వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అంత రాలేదు.
అవును.
Last time it was highest was eighteen point five crores. నేను కూడా ప్రెడిక్ట్ చేసిన, చాలామంది said that Starc will get the biggest buy. కానీ ఇంత అమౌంట్ వస్తుందని ఎవరు అనుకోలేదు, ఎందుకంటే ఇది మినీ ఆక్షన్, అందరి దగ్గర ఉన్న అమౌంటే నలభై కోట్లు కూడా ఎవరి దగ్గర లేదు. Highest was thirty eight crores. So అలాంటప్పుడు ఒకే ప్లేయర్కి ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తుందని ఎవరు expect. He is the luckiest. And some of the youngsters కూడా, వాళ్ళు కూడా మంచి అమౌంట్లు వచ్చినాయి. సమీర్ రిజ్వీకి ఎయిట్ క్రోర్స్ వచ్చింది.
అవును.
కుషాగ్రా అని ఒక eighteen nineteen year old boy, అతనికి ఫోర్ క్రోర్స్ ఎంత, త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ వచ్చింది.
Super.
So some youngsters also got good amount.
And ఇప్పుడు హర్షల్ పటేల్ మళ్ళీ పంజాబ్ సూపర్ కింగ్స్కి వెళ్ళిపోయాడు. దాదాపు సుమారు పన్నెండు కోట్ల వరకు వెళ్ళింది. సో ఎందుకు ఇంకా అంతకు పైగా వెళ్ళలేదు మన ఇండియన్ ప్లేయర్స్కి?
అదే చెప్తున్నా కదా, అంటే ఆ ప్లేయర్ మీద వాళ్ళకు ఉన్న ఇంప్రెషన్. హర్షల్ పటేల్ ఇప్పుడు ఇండియన్ టీంలో కూడా లేడు, ఇండియన్ టీంలో కూడా తన ప్లేస్ కోల్పోయాడు, అతని ఫామ్ కొద్దిగా డిప్ అయింది.
అవును.
సో అందుకని అతని గురించి అంత స్ట్రాంగ్గా వాళ్ళు వెళ్ళినట్టుగా కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మిచెల్కి దాదాపు పద్నాలుగు కోట్లు వచ్చాయి మన సిఎస్కే నుంచి. అలాగే రచిన్ రవీంద్రకి ఒకటి one point eight crores.
One point eight
అలాగే ఇప్పుడు మనం హెడ్కి చూసుకున్నట్టయితే సిక్స్ క్రోర్స్ వచ్చాయి మన సన్ రైజర్స్ నుంచి. సో రవీంద్ర రవీంద్ర రచిన్ కూడా చాలా బాగా ఆడారు, అంత తక్కువ ఎందుకు పలికారు అని?
యా, దానికి రీజన్ ఏంటంటే చాలా టీమ్స్కి ఆ టాప్ ఆర్డర్ ఆల్రెడీ సెటిల్ అయి ఉంది. సో ట్రావిస్ హెడ్ కానీ రవీంద్ర కానీ టాప్ త్రీలో ఆడతారు.
ఓకే.
సో వాళ్ళకి ఆల్రెడీ సెట్ అయిన ఓపెనర్స్ కానీ నెంబర్ త్రీ కానీ ఉన్నారు. So most of the teams were looking for somebody who can bat at number five, number six. ఆ స్లాట్స్, ఈ లిమిటెడ్ ఆక్షన్ కదా, మీ మినీ ఆక్షన్, సో వాళ్ళకి ఆ స్లాట్స్ ఫిలప్ చేసుకోవాలి. సో ఆ స్లాట్స్ కోసం చాలామంది చూశారు. అది కాకుండా Mitchell can also bowl a bit. అతను మీడియం పేస్ వేస్తాడు, మంచి రివర్స్ స్వింగ్ చేస్తాడు. సో అతనుకున్న ఆ ability to play down the order, ఎందుకంటే ఐపీఎల్లో కానీ ఎక్కడైనా మీరు టీ ట్వంటీ ఫార్మాట్లో చూస్తే టాప్ త్రీకి వచ్చినంత బ్యాటింగ్ ఆపర్చునిటీస్ మిగతా వాళ్ళకి రావు. లాస్ట్లో వచ్చిన వాళ్ళు ఒక ఇరవై బాల్స్ ఆడితే గ్రేట్ అనమాట. ఆ ఇరవై బాల్స్లోనే సెటిల్ అవ్వకుండానే వచ్చి రావడంతోనే బిగ్ హిట్స్ కొట్టు కోసం వెళ్ళాలి. అలాంటి ఎబిలిటీ ఉన్న ప్లేయర్స్ కోసం చూసి Shahrukh Khan also got good amount for that same reason. So ఇవన్నీ ఏంటంటే దానికోసం మిచెల్కి పెద్ద అమౌంట్ వచ్చింది కంపేర్డ్ వీళ్ళు వరల్డ్ కప్లో అద్భుతంగా ఆడారు, ట్రావిస్ హెడ్ కానీ రచిన్ రవీంద్ర కానీ stars of the World Cup.
హెడ్ అయితే యాక్చువల్గా man of the match in finals and semifinals. And Sunrisers coach కూడా చెప్పాడు, ఇరవై కోట్ల దాకా వెళ్తాడు అనుకున్నాం, నాలుగైదు కోట్లు మాకు దొరికేశాడని చెప్పి వాళ్ళు they were prepared to pay twenty crores also for him, but they got him pretty cheap. So అది వాళ్ళకి ఏంటంటే ఆ డైనమిక్స్, ఆక్షన్ డైనమిక్స్ మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే మా ఒక ప్లేయర్ గురించి చాలా పెద్ద అమౌంట్కి వెళ్ళాడనుకుంటే అతనికి అంత అమౌంట్ రాకపోవచ్చు. కొన్ని ఇలాంటి సర్ప్రైజెస్ కూడా జరుగుతూ ఉంటాయి.
అసలు ఐపీఎల్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ఆ వేలం పాట కూడా అంతే బాగుంటుంది చాలా.
యా, చాలా యాక్షన్ ప్యాక్డ్ ఉంది. నిన్న యాక్చువల్గా ఇండియా మ్యాచ్ జరుగుతూ ఉంది సైమల్టేనియస్గా, India South Africa one day match. కానీ ఆ మ్యాచ్ చాలా తక్కువ మంది చూశారు. అందరు కూడా ఆక్షన్లో ఆక్షన్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది దగ్గరికి everybody's focus was on this match.
అసలు ఎవరిని ఎవరు తీసుకుంటారు, కొందరు వదిలేయడము, కొందరు రిలీజ్ చేయడం, తీసుకోవడం ఉంటుంది.
Yeah, చాలా హై డ్రామా ఉంటుంది దాంట్లో.
అవును.
దాంట్లో వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ అవి కూడా మనకి చూడడానికి ఛాన్స్ దొరుకుతుంది.
ఇప్పుడు ముంబై ఇండియన్స్ని చూసుకుంటే దాదాపు ఫ్యాన్ వార్ జరుగుతుందని చెప్పొచ్చు ముంబై ఇండియన్స్తోని ఫ్యాన్స్కి. సో ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారంటే రోహిత్ శర్మని క్యాప్టెన్సీ నుంచి తీసేయడం వల్ల అసలు టీమే లేదు అన్నట్టు, అసలు అది టీం కాదు అనేలా ఫీల్ అవుతున్నారు. హార్దిక్ పాండ్యాని కెప్టెన్ చేయడం వల్ల ముంబై ఇండియన్స్ బాగా ఆడతారా?
బాగా ఆడొచ్చు కానీ ఫ్యాన్స్ సెంటిమెంట్ని హర్ట్ చేశారు. మనం ఎంతమంది సన్ రైజర్స్ చెప్పుకున్నాం మనం, యా ఫ్యాన్స్ సెంటిమెంట్స్ని కేర్ చేయలేదు.
దాదాపు ఫైవ్ కప్స్.
ఇక్కడ కూడా మరి వాళ్ళు మిస్కాల్కులేట్ చేశారో, ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత నెగిటివ్ రియాక్షన్ వస్తుందని. కానీ రోహిత్ శర్మకున్న ఫాలోయింగ్, అందులోనే మన వరల్డ్ కప్లో కూడా చాలా బాగా ఆడాడు, పర్సనల్గా టీంని కూడా బాగా లీడ్ చేశాడు. సో రోహిత్ శర్మకి యాక్చువల్గా అతనుకున్న ఇమేజ్ ఈ మధ్య ఇంకా పెరిగింది. వరల్డ్ కప్ తేకపోయినప్పటికీ కూడా అతనికి ఇమేజ్ పెరిగింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్లో హార్దిక్ పాండ్యాని తెచ్చుకున్నారు. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా నేను రావాలంటే నాకు క్యాప్టెన్సీ ఇవ్వాలని ఒక షరతు పెట్టినట్టు కూడా మనకి వార్తలు వచ్చినాయి. Whatever might the reason, so అది స్మూత్గా జరుగుంటే బాగుండేది. హార్దిక్ పాండ్యా అదే టీంలో ఆడుతూ రోహిత్ శర్మ చేత వాళ్ళు ఇలా చెప్పించుండాల్సి, నేను తప్పుకుంటాను ఇంకా క్యాప్టెన్సీ నుంచి యంగ్స్టర్స్కి ఇస్తాను అని అలా చేస్తుంటే, ఇప్పుడు ధోని విషయంలో అది జరిగింది. ధోని ఒకనొక సీజన్లో జడేజా క్యాప్టెన్సీ ఇచ్చి తను తప్పుకున్నాడు.
అవును.
అలాగే ఆర్సీబీలో కోహ్లీ తప్పుకున్నాడు, తనే స్వయంగా తప్పుకున్నాడు.
అవును.
అలా జరుగుంటే ప్లేయర్ హిమ్సెల్ఫ్, ఎందుకంటే వాళ్ళు సీనియర్స్ అయిపోయారు, యంగ్స్టర్స్కి అవకాశం వాళ్ళని తప్పుకుంటే నెగిటివిటీ స్మూత్గా ట్రాన్సిషన్ జరుగుంటే బాగుండేది.
ఇంత నెగిటివిటీ రాకపోయేది.
అలా కాకుండా రోహిత్ శర్మను తప్పించి అతన్ని పెట్టారు. Rohit Sharma has been betrayed because వాళ్ళకి ఐదు ట్రోఫీలు ఈవెన్ సచిన్ టెండూల్కర్, రికీ పాంటింగ్ లాంటి క్యాప్టెన్స్ కూడా గెలిపించలేకపోయారు. కానీ ఇతను వచ్చిన తర్వాత మొదటి సీజన్ నుంచి ఐదు ట్రోఫీలు గెలిపించి పెట్టాడు. సో అలాంటి క్యాప్టెన్ని అంత ప్లేయర్, అతనితో నా టీం ఐడెంటిఫై అవుతుంది. అతని మీద ఇలాంటి ట్రీట్మెంట్ అనేది ఎవరికి నచ్చలేదు. అది ఇంకొక డ్యామేజ్ కూడా జరిగింది వాళ్ళకి, not only from Rohit side. ఆ టీంలో ఆల్రెడీ ఉన్న ప్లేయర్స్ బుమ్రా కానీ సూర్యకుమార్ కానీ ఇండియాని కూడా లీడ్ చేశారు.
అవును.
వాళ్ళు ఏమనుకున్నారంటే రోహిత్ శర్మ ఈ రోజు కాకపోయినా రేపు రిటైర్ అవుతాడు, మాకు అవకాశం వస్తుందని అనుకున్నారు. కానీ సడన్గా బయట నుంచి ఒక ప్లేయర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వాళ్ళు కూడా హర్ట్ అయ్యారు. వాళ్ళు కూడా ఒక చాలా క్రిప్టిక్ ఇన్స్టాగ్రామ్ పోస్టులు పెట్టారు, మీరు చూసే ఉంటారు.
అవునవును.
సో వాళ్ళు కూడా వాళ్ళు కూడా హర్ట్ అయ్యి ఉన్నారు. సో టీంలో టీమ్ స్పిరిట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీరు బాగా ఆడతారని అడిగారు కదా, మరి అందరూ ఆ టీమ్ స్పిరిట్తో ఆడతారా?
ఎగ్జాక్ట్లీ.
హార్దిక్ పాండ్యాకి అందరి నుంచి, ఈ ప్లేయర్స్ అందరి నుంచి కోఆపరేషన్ ఉంటుందా అనేది that is highly doubtful. So
Maybe అంటే ముందుతో పోలిస్తే ఇప్పుడు Mumbai ఇండియన్స్లో అది కొంచెం కోల్పోతుంది.
yeah ఇప్పుడు పాలిటిక్స్లో చూడండి, ఒక ఒక నాయకుడిని బయట పార్టీని తీసుకొచ్చి అతనికి పెద్ద పదవి ఇస్తే పార్టీలో లాయల్గా ఉన్న వాళ్ళకి ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు? బయట వాడిని తీసుకొచ్చి, అవుట్ సైడర్ని తీసుకొచ్చి మీరు అతనికి పెద్ద పోస్ట్ ఇచ్చారు, సీఎం పోస్ట్ ఇచ్చారు, లేదా వేరే పోస్ట్ ఇచ్చారు అని అనుకుంటారు. ఎట్లా అనుకుంటారో అదే రకమైన ఫీలింగ్ ఇక్కడ కలిగి ఉంటుంది హార్దిక్ పాండ్యా వచ్చేసరికి.
డెఫినెట్గా అనుకో.
సో దానివల్ల Rohit Sharma will be unhappy, Suryakumar and Bumrah ముగ్గురు కీలకమైన ప్లేయర్స్ అన్హ్యాపీగా ఉండే అవకాశం. తర్వాత లేటెస్ట్గా ముంబై ఇండియన్స్ నిన్న చెప్పింది అంటే, ఆక్షన్ టైంలో చెప్పింది ఏంటంటే we are not going to leave Rohit Sharma.
Rohit Sharma.
Already Delhi వాళ్ళు అప్రోచ్ అయినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. అది కూడా ట్రూత్ అని మనకు తెలిసింది.
అండ్ ఇంకొకటి ఎస్ఆర్హెచ్కి ఆడతారు అనేసి కూడా వచ్చింది ఒకటి.
అయినా కూడా they are not leaving. ఎస్ఆర్హెచ్ అనేది కంటే కూడా చెన్నై అండ్ ఢిల్లీ క్యాపిటల్స్కి ఎక్కువ మనకి. ఎస్ఆర్హెచ్లో ఫ్యాన్స్ ఇలా క్రియేట్ చేస్తున్నారు కదా, సోషల్ మీడియాలో ఎన్నో జరుగుతుంటాయి, చాలా ఈవెంట్స్ జరుగుతుంటాయి.
క్రియేట్ చేసుకుంటారు. అవును.
బట్ అవన్నీ కూడా మేమైతే వదిలిపెట్టేది లేదు అని చెప్తున్నారు. సో రోహిత్ శర్మని వదిలిపెట్టినా ఫ్యాన్స్ హ్యాపీగానే ఫీల్ అవుతారు. సో రోహిత్ శర్మ అక్కడ కంటిన్యూ అవడం వల్ల మరి వాళ్ళ ఇమేజ్కి చాలా పెద్ద డ్యామేజ్ జరిగినట్టుగా నాకు అనిపిస్తుంది.
అండ్ మీరు ఇప్పుడు చ- చూసిన ఈ వేలం పాటలో మీకు ఒకటి హ్యాపీగా, ఇంకొకటి డిసాటిస్ఫాక్షన్ ఏదనిపించింది?
హ్యాపీ ఏంటంటే యంగ్స్టర్స్కి కాస్త పెద్ద అమౌంట్స్ రావడం, యంగ్స్టర్స్ని, ఎందుకంటే ఐపీఎల్ వల్ల మనకి ఎంత కమర్షియలైజేషన్ ఉన్నా ఏమున్నా మనకున్న పెద్ద బెనిఫిట్ ఏంటంటే బ్రహ్మాండమైన టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది. సో టాలెంట్ విపరీతంగా కొత్త కొత్త కుర్రాళ్ళు రావడం, మనం సిరాజ్ రావడం.